తెలంగాణలో ఇంటర్ విద్యార్థులకు ఇప్పట్లో క్లాసులు మళ్లీ ప్రారంభమవుతాయా లేదా అన్నది మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. రాష్ట్రంలో కరోనా కేసులు రోజురోజుకు పెరుగుతూ ఉండటమే ఇందుకు కారణం. కరోనా పరిస్థితుల నేపథ్యంలో ఈ ఏడాది క్లాసులు సైతం ఆలస్యంగా ప్రారంభమయ్యాయి. దీంతో ఇంటర్ సిలబస్ సకాలంలో పూర్తి కావటం కష్టంగా మారింది. ఈ నేపథ్యంలో ఇంటర్ బోర్డు తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. విద్యార్థులకు ఒత్తిడి తగ్గించేందుకు ప్రశ్నాపత్రాల్లో చాయిస్ను మరింతగా పెంచనుంది. దీంతో విద్యార్థులు సులువుగా పాస్ అవుతారని ఇంటర్ బోర్డు భావిస్తోంది. సాధారణంగా సైన్స్, మ్యాథ్స్ ప్రశ్నాపత్రాల్లో 2 మార్కుల ప్రశ్నలు 10 ఉంటాయి. అయితే ఈ సెక్షన్లో ఎలాంటి చాయిస్ ఉండదు. 10 ప్రశ్నలకు గాను 10ంటికి విద్యార్థులు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈసారి మాత్రం 15 ప్రశ్నలిచ్చి 10ంటికే విద్యార్థులు సమాధానం రాసేలా అవకాశం ఇవ్వనుంది ఇంటర్ బోర్డు. ఇలా 4 మార్కుల ప్రశ్నల్లోనూ మరిన్ని ఆప్షన్లు అందించనుంది. ఈ విషయంపై బోర్డు త్వరలో అధికారిక ప్రకటన చేయనుంది. ఈసారి ఎలాగైనా ఇంటర్ ఎగ్జామ్స్ను నిర్వహించాలని సర్కార్ భావిస్తోంది. అయితే ఇటీవల విడుదలైన ఇంటర్ ఫలితాల్లో అనేక మంది విద్యార్థులు ఫెయిల్ అవ్వటంతో విద్యార్థులు సులువుగా పాస్ అవ్వటమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే విద్యార్థులు ఈ నెల 5 నుంచి 24వ తేదీ వరకు ఫీజులు చెల్లించాలని ఇంటర్ బోర్డు సూచించింది. 100 రూపాయల లేటు ఫీజుతో జనవరి 25 నుంచి 31వ తేదీ వరకు ఫీజులు చెల్లించవచ్చని ఇంటర్ బోర్డు తెలిపింది. 500 రూపాయల లేట్ ఫీజుతో ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 7 వరకు ఎగ్జామ్ ఫీజు చెల్లించటానికి అవకాశం ఉన్నట్లు తెలిపింది ఇంటర్ బోర్డు. ఇంకా ఫిబ్రవరి 14 వరకు 1000 రూపాయల లేట్ ఫీజుతో, 2000 లేట్ ఫీజుతో ఫిబ్రవరి 21 వరకు ఎగ్జామ్ ఫీజు చెల్లించటానికి అవకాశం కల్పించినట్లు స్పష్టం చేసింది ఇంటర్ బోర్డు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో చదువుతున్న inter first year, second year regular విద్యార్థులు, గతంలో ఫెయిల్ అయిన వారు, ప్రైవేటు విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇంటర్ బోర్డు సూచించింది. అయితే ఈ అక్టోబర్లో నిర్వహించిన ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసిన ప్రస్తుతం సెకండ్ ఇయర్ విద్యార్థులకు కూడా బోర్డు గుడ్ న్యూస్ చెప్పింది. మార్కులు తక్కువగా వచ్చాయని భావించిన విద్యార్థులు ఏప్రిల్ 2022లో ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్ రాసే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు ఇంటర్ బోర్డు తెలిపింది. ఆయా విద్యార్థులు పైన సూచించిన తేదీల ప్రకారం ఫీజులు చెల్లించాల్సి ఉంటుంది.